Hi అండి, అందరికీ నమస్తే. Welcome to C T V cinema ముచ్చట్లు. ఇప్పుడు మనం కలస బిహైండ్ the screen కొన్ని కొన్ని విషయాల గురించి ఆ మూవీ ప్రొడ్యూసర్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక మీరు కూడా let's start and wait. Hi ma'am,
Hi మా,
how are you ma'am?
Fine fine fine. అందరికీ నమస్కారం.
ఓకే, కలస ఈ మూవీకి మీరు లొకేషన్స్ ఎలా సెలెక్ట్ చేసుకున్నారు? అంటే మీతో ఎవరైనా తీసుకెళ్లారా, లేదంటే అసలు ఎన్ని రోజులు పట్టింది మీకు ఈ లొకేషన్స్ని మీరు సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోవడానికి?
డెఫినెట్గా ఈ విషయాలు మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి సినిమాకి సంబంధించి.
అవును.
కలశాకి మనం స్టోరీ ఫిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే లొకేషన్స్ మీద పడతాం అంతే కదా, ఎక్కడ తీయాలి, ఏం తీయాలి, ఆ సినిమా జోనర్ని బట్టి లొకేషన్స్. అయితే ఈ లొకేషన్స్కి మేము సెలెక్ట్ చేసుకున్నవి అంటే నేను వెళ్ళి చూడటం అనేది యూనిట్ వాళ్ళు వెళ్ళి సెలెక్ట్ చేసుకున్న తర్వాత, ఎందుకంటే ఎలా చూపించాలి దేన్నైనా అనేది డిఓపి గారు సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే డైరెక్టర్ గారు కూడా ఉండాలి.
ఓకే. అవును.
వాళ్ళకి ఎవరో అసిస్టెంట్స్ ఉంటారు కదా డైరెక్షన్ డిపార్ట్మెంట్, వాళ్ళు వెతుకుతారు, వెతికి చూపిస్తారు, వాళ్ళు ఓకే చేసుకున్న తర్వాత నాకు చెప్తారు. నాకు చెప్పిన తర్వాత మేము వెళ్ళి చూసేవాళ్ళం అండి.
అవును.
వెళ్ళి చూసిన తర్వాత చాలా చూసాం అసలు.
ఓకే.
ఎందుకంటే అసలు ఈ జోనర్లో, సస్పెన్స్ జోనర్లో సినిమా అనేటప్పటికీ ఒక హౌస్ కంపల్సరీ కావాల్సి ఉంటుంది, దానికి ముందర అవుట్డోర్ కావాల్సి ఉంటుంది, ఆ కథను బట్టి రకరకాల లొకేషన్స్ కావాల్సి ఉంటాయి.
అవును. అవును.
ప్రతి లొకేషన్కి కూడాను ఇంపార్టెంట్ లొకేషన్స్లో అందరం చూసి మాట్లాడుకుని సెలెక్ట్ చేసుకుని
చూసి అందరికీ ఓకే అయితేనే అది సెలెక్ట్ చేస్తారు.
డిఓపి గారికి డిఓపి గారికి డైరెక్టర్ గారికి నాకు ముగ్గురికి ఓకే అయితేనే అది టిక్ అవుతుంది.
అవును.
అప్పుడు కానీ దాని గురించి ఆలోచించడం అనేది జరగదు. ఎందుకంటే నిర్మాణ వ్యయం చాలా చాలా ఇంపార్టెంట్ విషయం.
అవును.
అంటే ఈ లొకేషన్కి చేరుకోవడానికి ఎంత టైం పడుతుంది, ఎవరెవరిని ఎలా పికప్ చేసి తీసుకురావాలి, అసలు అక్కడ ఎన్ని రోజులు మనం నడిపించగలుగుతాం, ఎన్ని సీన్లు అక్కడ చేస్తాం మనం, ఎన్ని కాల్ షీట్స్ అక్కడ కంప్లీట్ చేస్తాం, ఇవన్నీ నిర్ణయించుకునేది డైరెక్టర్ గారు నిర్ణయించుకుంటారు.
డైరెక్టర్ గారు. అవును.
అందువల్ల నిర్ణయాలన్నీ కూడా కలిసి ఉమ్మడిగా తీసుకునేవాళ్ళం. లొకేషన్స్కి ముఖ్యంగా మాకు కావాల్సింది ఒక ఇల్లు. హర్రర్ జోనర్ ఉన్నది అని అంటే అందులో ఖచ్చితంగా ఒక ఇల్లు మనకు కావాలి.
ఇల్లు ఉండాలి. అవును.
ఆ ఇల్లు, ఆ ఇంట్లో షూట్ ఎప్పటి నుంచి చేస్తాం, ఫస్ట్ స్కెడ్యూల్లో చేస్తామా, సెకండ్ స్కెడ్యూల్లో చేస్తామా, వీటి ఇవన్నీ కూడా లొకేషన్స్ కోసం మాకు త్రీ మంత్స్ దగ్గర దగ్గర పట్టింది మాకు.
లొకేషన్స్కి three months పట్టింది.
Two two and half two and half above పట్టింది.
ఎందుకు అని అంటే అంత థరోలీ చెక్ చేసుకుంటే కానీ ఆ ఫ్రేమ్స్లో అవి ఇముడుతాయా లేదా, వాటర్ రెడీ చేసుకోవాలి కదా.
అవును.
ఇప్పుడు ఇంకెవరో వాడుతున్న లొకేషన్స్ అవి, వాళ్ళ షూట్ అయిపోయిన తర్వాత అవి మనకు అలాట్ చేస్తారు.
అవును.
అలాంటి బిజీ లొకేట్ లొకేషన్స్ అయితే అలా లొకేట్ చేసుకున్నప్పుడు అవి మనకు నచ్చినట్టుగా, మన కథకు నచ్చినట్టుగా వాటిని తయారు చేసుకోవాలి కదా. తయారు చేసుకోవాలంటే దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి అసలు ఎలా చేయించుకోగలం, ఎన్ని రోజుల్లో తయారు చేయించుకోగలం. ఎందుకంటే క్లాప్ కొట్టి ముహూర్తం షాట్ అయిన తర్వాత మళ్ళీ గ్యాప్ ఇవ్వడం మాకు ఇష్టం లేదు.
అవును.
క్లాప్ కొట్టిన తర్వాత షూట్కి వెళ్ళిపోదాం అనుకున్నాం. ఆ క్లాప్ ఫంక్షన్ అయిన తర్వాత షూట్కి వెళ్ళిపోవాలి, కంటిన్యూ చేసేసుకోవాలి అంటే అన్నీ రెడీ చేసుకుని దిగాలి.
అవును.
అందువల్ల మన కలశాకి మాత్రం ముందర లొకేషన్స్ ఎక్కడా అన్నది ఫిక్స్ చేసుకున్నాము. ఫిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎన్ని లొకేషన్స్, ఫస్ట్ స్కెడ్యూల్లో ఎన్ని, సెకండ్ స్కెడ్యూల్లో ఎన్ని,
ఎన్ని షెడ్యూల్స్లో ఇది జరిగిందంటారు మూవీ షూటింగ్?
రెండు స్కెడ్యూల్స్లో కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
చాలా రేర్ అది.
అంటే డే టైంలో చేసే వెళ్ళే వాళ్ళ లొకేషన్స్ దగ్గరికి?
ఎందుకంటే
అంటే ఆ ఎఫెక్ట్ అనేది రావాలి అని అంటే నైట్ షూట్ జరిగేటప్పుడు.
అంటే షూట్ జరిగేటప్పుడు అన్నీ మిడ్ నైట్ షూట్సే.
ఓకే.
సస్పెన్స్ జోనర్ అంతాను హర్రరు సస్పెన్స్ అనేటప్పటికల్లా maximum most of the scenes నైటే. Morning చేసే కాల్ షీట్స్ మాకు పెద్దగా ఏం లేవు, ఎక్కడో చాలా రేర్, తక్కువ. Night night time after six జరిగే కాల్ షీట్సే ఎక్కువ. ఈవినింగ్ సిక్స్ నుంచి మార్నింగ్ ఎర్లీ అవర్స్ వరకు కూడా చేసేవాళ్ళం చేసేవాళ్ళం ఒక కాల్ షీట్ కంప్లీట్ అయ్యింది అంటే అందులో ఎన్ని సీన్లు అవుతాయి ఇవన్నీ వాళ్ళు చూసుకుంటారు.
చూసుకుంటాను.
కానీ మిడ్ నైట్ షూట్సే ఎక్కువ, చాలా ఎక్కువ. మొత్తం eighty five percent of Kalasha movie mid night తీసామండి, అన్నీ మిడ్ నైట్ షూట్సే.
ఓకే. యాజ్ ఏ లేడీ ప్రొడ్యూసర్గా మీకు అందరూ సపోర్ట్ చేశారమ్మా? అంటే ఇది నైట్ టైం షూట్స్ కదా, సో అందరూ లేడీసే, అంటే జెంట్స్ కూడా ఉంటారనుకోండి, బట్ ఏదైనా ఇబ్బంది అనిపించిందా మీకు ఆ టైంలో?
ఏ పరంగా
యూజువల్గా ఫీమేల్ అంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ అనేవి ఉంటాయి కదా, ఏమైనా వివక్ష, ఏదైనా వివక్ష ఏదైనా ఎదురైందా?
వృత్తిలోకి వచ్చాక ఏమీ రిస్ట్రిక్షన్స్ ఉండవు, వివక్ష అటువంటిది ఏం లేదు. మన మన సెట్లో, మన లొకేషన్లో, మన టీంలో, కలశ టీంలో మాత్రం అటువంటివి అయితే నేను పెద్దగా ఏమీ ఎదుర్కోలేదు ఎదుర్కోలేదు
ఓకే, అందరూ అన్ని కాస్టర్స్ అందరూ బాగా సపోర్ట్ చేశారు మీకు, అందరు యాక్టర్స్.
అందరూ సపోర్ట్ చేశారు.
ఓకే,
ఎందుకంటే మూవీ అనే టీం అనేదే
టీమ్ వర్క్ అది.
మసాలా మురి లాంటిది. అందులో పల్లీలు ఉంటాయి, కారం ఉంటుంది, ఉల్లిపాయలు ఉంటాయి, అటుకులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అన్ని రకాలైన మనస్తత్వాలు కలిసే ఉంటారు కాబట్టి చిన్న చిన్నవి ఇబ్బందులు ఉంటాయి, మంచి చెడులు ఉంటాయి, అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. ఏది ఏమైనా ఆన్ టైంలో ఆ యొక్క స్కెడ్యూల్ పూర్తి చేయడం అనేది ఇంపార్టెంట్. రెండోది ఏంటంటే ఏ కాల్ షీట్ వేస్ట్ అవ్వకుండా ఎక్స్ట్రా కాల్ షీట్స్ పడిపోతాయి ఒక్కోసారి.
అవును.
ఎందుకంటే అనుకున్న ప్రకారంగా ఒక half an hour, one hour, one and half hour వెనక్కి వెళ్ళిందంటే సెకండ్ కాల్ షీట్ కింద వెళ్ళిపోతుంది. అది సెకండ్ కాల్ షీట్ కింద వెళ్ళిపోయిందంటే ఇంకా ఆ అమౌంట్ అంతా అటు పడిపోతుంది.
అవును,
రెండు కాల్ షీట్లు అయిపోతే ఒక కాల్ షీట్ సినిమా అవుతుంది.
అవుతుంది.
అటువంటివన్నీ ఉంటాయి.
Okay.
Pain విపరీతంగా భరించేది ఎవరు అని అంటే టీం అందరూ సహకరిస్తారు, but producer pain is different.
Producer. Okay.
నాకైతే అటువంటి ఈ వివక్ష టైప్లో నాకు అంత ప్రాబ్లమ్స్ అయితే నాకు ఏమీ లేవు. టీం అందరూ కూడా technicians, good technicians and good personalities and good behaviour and good manners.
Okay.
ఏ రకమైన ప్రాబ్లమ్స్ నాకైతే టీంతో రాలేదు.
ఓకే. మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందంటారు యాజ్ ఏ లేడీ ప్రొడ్యూసర్గా? బాగుంది అనిపించిందా? ఎట్లా ఉంది అసలు?
ఎందుకంటే నాకు బేసికల్లీ నేను ఎక్కువ భాగం ఇతరులతో కలిసి పనిచేసేదే నా కెరీర్ అంతా. ఎందుకంటే సింగర్గా, ఇంటర్నేషనల్ సింగర్గా, ఒక టీంని నడిపిస్తున్నటువంటి బేసిక్ పర్సన్గా నేను చాలామందిని ఒక తాటి మీదకి తీసుకొచ్చి అందరి ఎమోషన్స్ నా మీద వేసుకుని పనిచేయించడం అనేది నాకు బాగా అలవాటు, అడ్జస్ట్ చేసుకుంటూ. అవి ఉంటాయి, అవి ఒక్కోసారి ఈగోస్ ఉంటాయి, వీళ్ళకి ఈగోవా అనుకుంటాం మనం, ఉంటాయి ఈగోస్ ఉంటాయి, రకరకాల మాటలు ఉంటాయి, ముందు వెనకలు ఉంటాయి, అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి, అన్న టైంకి రారు ఒక్కోసారి, అన్నీ అన్ని తలనొప్పులు ఉంటాయి.
అవును. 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 అవును.
అది నాకు మొదటి నుంచి, నాకు సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అలవాటు. కాబట్టి నాకేంటంటే అందరితో కలిసి పని చేయించడం, టీం వర్క్ అన్నీ అలవాటైన విషయాలే. తర్వాత ఎక్కువ మంది మనుషులతో పనిచేయడం అలవాటైనందువల్ల నాకు ఏది కూడా అలసట అనిపించదు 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 ఎందుకు అని అంటే ఎక్కువ మందితో ఎక్కువ కంట్రీస్ తిరిగి ఎక్కువ అడ్జస్ట్మెంట్స్ నేర్చుకున్న తర్వాత మనం బార్డర్ దాటేమో అని అంటే చాలా అడ్జస్ట్మెంట్లు మైండ్లో ఉంటాయి.
అనిపించలేదు మీకు. ఉంటాయి. అవును.
అంత ఈజీగా అంటే కంజెస్టెడ్ మైండ్స్ పోతాయి. మనం బార్డర్స్ దాటామంటే వర్క్ పరంగా మన వర్కింగ్ స్టైల్ మారిపోతుంది, నెక్స్ట్ కొలీగ్స్తో మాట్లాడే స్టైల్ మారిపోతుంది, అండ్ వర్క్ చేయించే కెపాసిటీస్ మారిపోతాయి. అసలు ఎవరితో ఎలా ఉండాలి అనేది మన మన పరిధి దాటి వెళ్తే కానీ మనకు తెలియదు,
ముందుగానే ఒక మైండ్ సెట్ అనేది వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. ప్రొఫెషనలిజం ఉన్న వాళ్ళు ఎవరికి కూడా ప్రాబ్లమ్స్ రావండి. అదర్వైజ్ బియాండ్ the borders అయితేనే చాలా సమస్యలు వస్తాయి. కానీ ప్రొఫెషనలిజం అలవాటైన లీడర్ ఉంటే గనక, అంటే నడిపించే వాళ్ళకి ప్రొఫెషనలిజం ఉంటే ఏ ప్రాబ్లమ్స్ రావు. అలాగని చెప్పి అందరితోనూ కలిసి పనిచేస్తున్నప్పుడు ముందు వెనకలు ఎన్నో ఉంటాయి, నాలోనూ ఉండొచ్చు, వాళ్ళల్లోనూ ఉండొచ్చు. కానీ మెయిన్ ఏంటంటే ప్రొడ్యూసర్స్ ఎవరైనా కానీ కేవలం డబ్బులు పెట్టేసి ఇంకెపోయింది నా పరిస్థితి, నా నా పని అయిపోయింది అన్నట్లుగా అలా నేను ఎప్పుడూ చూడలేదు.
అనే ఉంటారు మ్యాక్సిమం ఎవరైనా అట్లా. ఓకే.
ఎందుకంటే నాది కళ, కళ నా వ్యాపారం, కళ కోసం ఇది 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 వ్యాపారం.
ఇది కూడా అంతే.
యాక్చువల్గా ఇది కళ, ప్రదర్శన కళ, ఇది ఒక వ్యాపారం, biggest business in the world.
అవును. అవును. అవును.
అలాగే నేను ప్రదర్శించే కళ నాకు వ్యాపారం కాదు, సింగింగ్ కానీ డాన్సింగ్ కానీ ఏదైనా, అది నా ప్యాషన్ అండ్ హార్ట్ లైఫ్ కనుక దాన్ని నేను ఎప్పుడు వ్యాపారం చేయలేదు. సో అలాగా రకరకాలైనటువంటి పరిస్థితులు ఉంటాయి. సో నాకైతే అటువంటి ఇబ్బందులు ఏమి ఎదుర్కాలేదు.
సో చాలా డెడికేటెడ్తో మీరు ఫస్ట్ మూవీ చేశారని తెలుస్తుంది. ఈ లొకేషన్స్ అన్నీ లోకల్లోనేనా అమ్మా?
లోకలే, హైదరాబాద్లోనే తీసామండి మూవీ అంతా, హైదరాబాద్లోనే తీసాం.
ఓకే. హైదరాబాద్లో.
ఇంకా చెప్పాలంటే లొకేషన్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఆ లొకేషన్స్ తాలూకు ఓనర్స్తో మేము ఫేస్ చేసాం తప్ప మాకు అటువంటి ఇబ్బందులు ఏం జరగలేదు.
ఓకే.
మేము ఎంచుకున్నదల్లా ఒక ఇది ఎంచుకున్నాం, ఒక హౌస్ ఎంచుకున్నాం, కొన్ని అవుట్డోర్ కూడా చాలా చాలా
హౌస్. ఆ హౌస్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఫేస్ చేశారు మీరు వైల్ shooting?
ఓ lot of problems to do. చాలా విషయాలు మేము ఫేస్ చేసాము. We are facing some other world.
Okay. Horror అనేది అసలు అనదర్ వరల్డ్ కదా.
తీసింది కూడా అదే కాబట్టి తీసింది కూడా అదే కాబట్టి పెద్దగా సమస్య అనేది నాకు పర్సనల్గా అనిపించలేదు. అది కూడా జస్ట్ I felt thrill
ఎందుకంటే ఆల్రెడీ మీకు హర్రర్ దీంట్లో రీసెర్చెస్ అనేది కూడా మీకు ఆల్రెడీ అలవాటు కాబట్టి సో మీకు
ఉన్నాయి కాబట్టి. కాకపోతే cinema shooting bit horror research అవ్వకూడదు.
అవ్వకూడదు.
చాలా బాగుంది. ఇల్లు ఒకటి తీసుకున్నాము.
ఓకే.
తీసుకుని సెకండ్ స్కెడ్యూల్ అంతా కూడా ఇంట్లో కంప్లీట్ చేసినట్టు జ్ఞాపకం అంతే.
ఇంట్లోనే.
సెకండ్ స్కెడ్యూల్ అంతా ఇంట్లో కంప్లీట్ చేసాం. ఇంట్లో సిక్స్టీన్ డేస్ ఎంతో చేసాం, Sixteen days twenty days ఎంతో చేసాం ఆ ఇంట్లో చేసాం.
okay.
మొత్తానికి రెండు స్కెడ్యూల్స్లో కంప్లీట్ చేసేసాం.
ఓకే, లోకల్లే కాబట్టి రోజు నైట్ టైం వెళ్ళి వస్తూ
ఎక్కడైనా వెళ్ళి రావాల్సిందే, ఎందుకంటే బస చేసేది మనం ఉండేది ఒక దగ్గర ఉంటుంది, లొకేషన్ ఒక దగ్గర ఉంటుంది.
అవుట్డోర్ అయితే
అవుట్డోర్ అనేది చాలా అవుట్డోర్ క్లిప్స్ కూడా, అంటే అవుట్డోర్ షూటింగ్స్ కూడా అన్నీ హైదరాబాద్ సరౌండింగ్స్, నర్సాపూర్ ఫారెస్ట్ ఈ ఏరియాస్ అలాంటివన్నీ ఎంచుకుని చేసాము. లొకేషన్స్ సెలెక్ట్ చేసుకోవడానికి మాకు చాలా ఎక్కువ టైం పట్టింది. అట్లాగే ఎక్కువగా పట్టపగలే పిశాచాలు సంచరించే చోట్లకు కూడా చాలా వెళ్ళి పని కట్టుకుని చూసాము.
వెళ్ళి ఉన్నారు.
చూసి అలాంటి ప్లేసుల్లో కూడా మేము కొన్ని షూట్ చేసాం.
అంటే అలాంటివి ఏమన్నా తీస్తే ఇంకొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది అనుకున్న చోట్లకి.
అంటే ఆర్టిఫిషియల్గా మేము చాలా తక్కువ పనిచేసాం.
ఓకే. నేటివిటీ ఎక్కువగా ఉండాలి.
న్యాచురల్ అంతే, నేటివిటీ ఎక్కువగా ఉండాలి, న్యాచురల్ ఫెనామినన్ మొత్తం అంతా.
ఓకే.
దానివల్ల ఇంకా తప్పదు కొన్ని కొన్ని ఇబ్బందులు అయినప్పటికీ కూడా అందరం కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కంప్లీట్ చేసాం.
ఎంజాయ్ చేస్తూ.
ఎందుకంటే ఒక్కోసారి స్కెడ్యూల్ అంటే ఇది కాల్ షీట్ దాటిపోయి రెండో కాల్ షీట్ పడిపోయినా కానీ నేను ఎప్పుడు ఎవరి మీద రైజ్ అవ్వడం కానీ ఓ మాట అనడం కానీ ఎప్పుడు అనలేదు.
ఎందుకంటే అంత ఎమికబుల్గా మీరు ఆ అట్మాస్ఫియర్ అంతని చేంజ్ చేసేసుకోండి.
లేకపోతే కష్టం పని చేయించడం. మనకు రావాల్సింది రాబట్టుకోవాలి అని అంటే వాళ్ళకి కావాల్సింది ఇవ్వాల్సిందే, అది ఒకటి. ఒక్కోసారి తప్పదు, కొన్ని కొన్ని షూట్ కమిట్మెంట్స్ అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోతే చాలా అదృష్టవంతుల కింద లెక్క. ఒక్కోసారి జరగకపోవచ్చు, ఒక్కోసారి క్లైమేట్ సహకరించకపోవచ్చు, ఒక్కోసారి వాళ్ళకి ఏదైనా సహకరించకపోవచ్చు. కానీ పాపం మన టీంలో మాత్రం అందరూ కూడా ఎటువంటి పరిస్థితుల్లో అయినా కాల్ షీట్స్ జరిగితే జరుగుతూ ఉంటాయి, జరుగుతూ ఉంటాయి, అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. కానీ మిగతా విషయాల్లో మాత్రం చాలా కోఆపరేటివ్ టీం.
సో దానికి మెయిన్ ఏంటంటే మెయిన్ మీరే ఒక ఇన్స్పిరేషన్గా వాళ్ళు తీసుకుని ఉంటారు మిమ్మల్ని, ఎందుకంటే మీరే అన్నిటికీ అడ్జస్ట్ అయిపోయి ప్రతి ఒక్కటి.
అంటే నేను అంత మిడ్ నైట్ కూడా లొకేషన్లో ఉంటానని ఎవరు అనుకోలేదు.
అదే అంటున్నాను.
నన్ను డిఓపి గారు కూడా అడిగేవారు, చాలా చాలాసార్లు అడిగేవారు గంగాధర్ గారు, మేడం మీరు కూడా వచ్చారా అని అడిగేవారు. మరి నేను కూడా రావడం అంటే నేనే కదా ఉంటాను, చూస్తాను ఏం పర్లేదండి నాకేం పర్లేదండి. ఎందుకంటే చలి అండి, తీవ్రమైన చలిలో డీపెస్ట్ వింటర్లో చేసాము. ఆ వింటర్లో థిక్ వింటర్లో చేసినప్పుడు కొన్ని చాలా చల్లగా ఓపెన్ ప్లేసుల్లో చేసాం. చేసినప్పుడు ఎంత కూల్గా ఉండేది హైదరాబాద్ సరౌండింగ్స్, అవుట్స్కర్ట్స్లో చాలా చల్లగా ఉంటుంది. నైట్లో బాగా ఒంటి గంట రెండు మూడు అయిన సందర్భాలు ఉన్నాయి.
అదే early hours five five thirty వరకు చేసేవాళ్ళని చెప్పారు కదా.
ఫైవ్ థర్టీ తెల్లారిపోయేది ఒక్కోసారి చేసేవాళ్ళం. చేసి అంతవరకు చేసినప్పుడు కూడా నన్ను అడిగేవారు, మీరు వెళ్ళి కారులో పడుకోండి, అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు కానీ అని. కారులో పడుకోవడానికి అయితే లొకేషన్కి ఎందుకు, ఇంట్లోనే ఉండొచ్చు కదా. అందుకని ఏ మాత్రం అలసట అనేది లేకుండా అన్ని రకాలైనటువంటి పద్ధతుల్లోని మిడ్ నైట్లో కూడా నేను ఉండేదాన్ని వాళ్ళతో పాటు. ఎందుకంటే ఫస్ట్ నాతో ఇంటరాక్షన్ టీంకి ఫస్ట్, యూనిట్కి ఫస్ట్, యూనిట్కి ఇంటరాక్షన్ నాతో ఫస్ట్, వాళ్ళకి నేను ఫస్ట్, నేను వాళ్ళకి ఫస్ట్. కాబట్టి ఇద్దరు ఫస్ట్లు కలిసినప్పుడు బెటర్ బెస్ట్ అవుట్పుట్ అనేది రావాలి, ఫస్ట్ క్లాస్ అపీరెన్స్ ఉండాలి, అది మళ్ళీ నేల టికెట్ అయిపోకూడదు.
అవుట్పుట్ అనేది
అందుకని ఏంటంటే అందరం కలిసి హ్యాపీగా చేసామండి, చాలా బాగా చేసాం. అయితే కొన్ని కొన్ని గమ్మత్తైన సంఘటనలు జరిగాయి, అవి నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. అవుట్డోర్లో చాలా మీరు సినిమా చూశారు కాబట్టి ఇప్పుడు దాని గురించి మాట్లాడుకోవచ్చు. చాలామంది ప్రేక్షకులు చూసి ఉంటారు. అయితే చూడని వాళ్ళు థియేటర్లో ఇప్పుడు థియేటర్కి వెళ్ళి సినిమా టికెట్లు కొనుక్కుని రెండు గంటలు అటు ఇటు రాను పోను అన్నీ కలిపి చూసి చూ వెళ్ళే వాళ్ళ సంఖ్య బాగా తగ్గిపోతూ ఉంది. అంతే కదా, తగ్గిపోతూ ఉంది. ఇంట్లోనే స్క్రీన్స్ వచ్చేసాయి, అన్నీ ఇంట్లోనే వచ్చేసాయి కాబట్టి తగ్గిపోతూ ఉంది. అలాగా వెళ్ళడానికి తర్వాత చూద్దాంలే అని అనుకున్న వాళ్ళందరూ మిస్ అయిన వాళ్ళు ఆ తర్వాత అయ్యో మిస్ అయ్యామా అని అనిపించక మానదు. అలా అనిపించిన వాళ్ళు తప్పకుండా ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఈ ఈటీవీ విన్ అండ్ అమెజాన్ ప్రైమ్లో తప్పకుండా మన కలశాన్ని వీక్షించండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. మన నెట్వర్క్ అంటే మాట్లాడే నెట్వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళే విధంగానే మీరు మన సినిమాని కూడా తప్పకుండా హిట్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో లొకేషన్లో ఏం జరిగాయి, ఆన్ లొకేషన్ ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ ఫేస్ చేసామో అనే గమ్మత్తైన అంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే then bye, నమస్తే.
ఇదేంటి ఇవాళ మన కలస బిహైండ్ స్క్రీన్ ముచ్చట్లు. ఇక మరికొన్ని కలస బిహైండ్ స్క్రీన్ ఏం జరిగింది, అసలు ఆ లొకేషన్లో ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ వాళ్ళు ఫేస్ చేశారు అనే విషయాల గురించి నెక్స్ట్ మాట్లాడుకుందాం. ఇక let's wait and don't forget to watch Kalasa in O T T platforms. Thank you, bye.